Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిసెస్ 53వ భాగాన్ని వినేద్దాం. రవి సునీత బాబుతో కాసేపు టైం స్పెండ్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. మంగాదేవి ఇంటికెళ్ళింది. మధ్యాహ్నం వస్తాను, బట్టలు మిషన్లో వేసి ఇల్లంతా కాస్త తడిగుడ్డ వేస్తాను అని సునీతతో చెప్పి వెళ్ళింది. నరేష్ గారు పొలం పనులు మందులు తేవడానికి బయటికెళ్లారు. అమ్మ సునీత, కాస్త కాఫీ తాగు, నీరసం తగ్గుతుంది అంటూ కాఫీ కప్ కూతురు చేతికిచ్చింది. Thanks అమ్మా అంది. నీ కొడుక్కి బాగా నిద్ర ఎక్కువ కదా, ఎప్పుడు చూసినా పడుకుని ఉంటాడు. సాయంత్రం బాబుకి నీకు దిష్టి తీయాలి అంది. సరే అమ్మా. ఏంటి సమీరాని చాలా బాగా చూసుకుంటున్నావు, మీ అత్తగారిచ్చిన బంగారపు గాజులు కూడా ఇచ్చావు అంటే సమీరాపై చాలా అభిమానం చూపిస్తున్నావు. నాకు తెలుసు నువ్వు ఇలా అంటావని, అవి అత్తమ్మ గాజులు, తనకే కదా ఇవ్వాలి, అయినా నీకు గాజులు చేయించాను కదా అంది. సరదాగా అన్నానమ్మా, దానికే ఎందుకంత కోపం? అమ్మా, సమీరా జాబ్ విషయం తమ్ముడు ఎందుకు మనకి చెప్పలేదు, చెబితే ఏమైందని అంది. అది వాడిష్టం, వాడు సపరేట్ అయ్యాడు కదా, వాడి విషయాలేమీ కలుగు చేసుకోకు, ముందు నువ్వు నీ బిడ్డ కోసం ఆలోచించు అంది. నేనెందుకు ఆలోచించనమ్మా, ఏదేమైనా తమ్ముడు పనే బాగుంది, నెలకి బోలెడు డబ్బులు, నిజంగానే వాడి అదృష్టం అమ్మా. అలాంటి మాటలు రానివ్వకు సునీత, నీ మంచికే చెబుతున్నాను. ఇప్పటికే అందరి దృష్టిలో చెడయ్యాం కదా, ఇంకా దరిద్రం అవ్వాలనా నువ్వు మళ్ళీ నెగిటివ్గా ఆలోచిస్తున్నావు అంది. ఏంటమ్మా అలా మాట్లాడతావు, మామూలుగా వాడి సంపాదన కోసం మాట్లాడడం కూడా తప్పేనా అంది. చూడు, అది వాళ్ళ సంసార విషయం. సమీరా చదువుకుంది కదా, అందుకే జాబ్ చేస్తుంది. చదువు లేకపోతే తను జాబ్ చెయ్యదు కదా. అది నిజమే అమ్మా అని కాఫీ తాగి, నేను కూడా నా సంసారం కోసం ఆలోచించాలి. మా ఆయన ఒక్కడే కష్టపడుతున్నాడు, మేం కూడా కాస్తో కూస్తో పోగేసుకోవాలి. ఇకపైన మా అత్తమ్మ ఎలానో పింఛన్ డబ్బులు, పొలం డబ్బులు ఇస్తుంది, ఈయన జీతం కూడా ఎక్కువగానే వస్తుంది కాబట్టి ఇకపై అన్ని సేవింగ్స్ చేసి ఏదైనా స్థలం కొనాలి అనుకుంది. లోపలికొచ్చిన సుమిత్ర కూతురు మాటలు తలుచుకుని, సునీత ఇలా మాట్లాడడంలో తప్పే ఉంది, ముందు నుంచి నేను తనకి మంచి నేర్పలేదు కదా, అందుకే అదే అలా మాట్లాడింది. కార్తిక్ ఎక్కడ ఉన్నా తెలివిగానే ఉంటాడు, నిజంగానే వాడి సంసారం బాగుంటుంది, బాగుండాలి. సునీత కాన్పుకి వాడే డబ్బులు ఇచ్చాడు, ఇంకా పురిటి నీళ్ళకి మార్కెట్ అంతా వాడే పురమాయించాడు. ఏది ఏమైనా నా కూతురు నా కొడుకు సంతోషంగా ఉంటే చాలు అనుకుంది. బంగారం గాజులు లాకర్లో పెట్టి బయట ల్యాండ్లో కూర్చుంది సమీర. అప్పటికే చీకటి పడింది. నక్షత్రాలు నీకు తోడుగా మేమున్నామంటే మెరుస్తూ ఆమెని పలకరిస్తున్నాయి. నీ మనసుకి ప్రశాంతత ఇవ్వటానికి నేనున్నాను కదా అని ఆ చందమామ తన వెలుగు చూపిస్తుంది. తన కడుపు మీద చెయ్యి వేసుకుని ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ తలుచుకుంది. మ్యారేజ్ అవ్వకముందు తన లైఫ్ తన ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా ఎంజాయ్ చేయటం, కావ్య మహిళతో బయట బాగా సరదాగా తిరగడం, అదంతా ఒక అందమైన జీవితం. కానీ కార్తిక్ తన లైఫ్లోకి వచ్చాక తన జీవితం మలుపు తిరిగింది అనే చెప్పాలి. ఏమీ తెలియని తనకి ఒక కొత్త ప్రపంచంలో అడుగుపెట్టి తనకి తానుగా ఇంటి పని, వంట పని, అందరినీ చూసుకోవటం, ఇంకా కోడలుగా తన బాధ్యత, ఇప్పుడు జాబ్, ఫ్యూచర్ అన్నీ తలుచుకోగానే భయం వేసింది సమీరాకి.
ఇప్పుడు భార్య పాత్రలో, ఇటు కోడలి పాత్రలో ఉన్నాను. కూతురి పాత్ర ఏదో అమ్మా నాన్న వచ్చినప్పుడు నేను చిన్న పిల్లని అయిపోతున్నాను. ఇంకా నా జీవితంలో తల్లి పాత్ర ఉంది. లాస్ట్కి భార్య పాత్రలోని కార్తిక్తో జీవితం కలిసి ఉండాలి అనుకుని కంట్లో చిరుతడి తడుచుకుంది. ఏంటి వర్క్ చేసి అలసిపోయావా, ఇక్కడ కూర్చున్నావు? ఆమె భుజంపై చెయ్యి వేసి అడిగాడు కార్తీక్. బయటికి వెళ్ళి ఇప్పుడా వచ్చారు, ఎందుకు వెళ్ళారు బయటికి అని అడిగింది. నీకోసమే వెళ్ళాను తల్లి, ఫ్రూట్ సలాడ్ తినాలని ఉంది అన్నావు కదా, అందుకే పనిగట్టుకుని వెళ్ళాను అంటూ బాక్స్ ఆమె చేతిలో పెట్టాడు. చాలా thanks అండి, అడగ్గానే తెచ్చారు, పైకి కనిపించరు కానీ నేనంటే చాలా ఇష్టం మీకు. ఏంటి బిస్కెట్ వేస్తున్నావా, ఫ్రూట్ సలాడ్ తెచ్చానని? మిమ్మల్ని అంటూ కార్తీక్ చెవి పట్టుకుని, ఏ ఎలా కనపడుతున్నాను మీ కంటికి? అబ్బా సరదాగా నేనే బాబు, తిని ముందు, అది అలా రండి దారికి అని తను తింటూ కార్తీక్ తినిపించింది. ఏంటి ఒంటరిగా కూర్చొని ఇక్కడ ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం ఆలోచిస్తాను, మా ఆయన ఈ మధ్యన నన్ను సరిగా పట్టించుకోవడం లేదు కదా, ఎప్పుడు చూసినా పని పని అంటూ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఆయన గారికి నేను గుర్తున్నానా లేదా అని నాలో నేనే థింకింగ్ బాబు అంది. మామూలు వేషాలు కాదు నీ అంటూ ఆమె నెత్తిన ఒక్కటి వేశాడు. అబ్బా అంది. పద లోపలికి అంటూ ఆమెని తీసుకుని బెడ్రూమ్కి వచ్చాడు. వెళ్ళండి మీరు సోఫాలో, నేను బెడ్ మీదనే కదా పడుకునేది, ఆ మాత్రం దానికి ఎందుకు ఏదో ఉంది అన్నట్టు రూమ్కి తీసుకుని వచ్చారు? చిరుకోపంగా ఉంది. ఉంది కాబట్టే తీసుకుని వచ్చాను తింగరబుజ్జి అని ఆమె నడుము దగ్గర చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని, ఎందుకే నీకంత కోపం, నీ హెల్త్ కోసమే కదా ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను, ఏదో నష్టం లేనట్టు మాట్లాడుతున్నావు ఏంటి, నీకేమి తెలుసు నేనెంత కష్టంగా ఉంటున్నాను అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి లవ్ you మీరా అన్నాడు. లవ్ you అంటూ కార్తీక్ పెదవులపై లైట్గా కిస్ చేసి వదిలి, ఎందుకో ఈరోజు బాగా ముద్దొస్తున్నావు అందుకే పెట్టుకున్నాను అమాయకంగా అంది. నాకు ఈరోజు నువ్వు చాలా అంటే చాలా ముద్దొస్తున్నావు, మరి నేను పెట్టుకోవాలి కదా అని ఆమె పెదవుల్ని అందుకొని బెడ్ మీదకి చేర్చాడు. కార్తీక్ మెడ చుట్టూ చేతులు వేసి అల్లుకుపోయింది సమీర. ముద్దుతో ఆమెని మైమరిపిస్తూ తనలో ఐక్యం చేసుకున్నాడు కార్తీక్. 3 నెలలు ఇట్టే గడిచిపోయాయి. మంగాదేవి మాటని కాదనలేక సుమిత్ర సునీతని మంచి రోజు చూసి అత్తింటికి పంపించింది. ఆ రోజు కార్తీక్ వచ్చాడు, కానీ సమీరాని తీసుకుని రాలేదు. బాబుకి కాస్త ఒళ్ళు వచ్చి ఎంతో ముద్దుగా ఎర్రగా ఉన్నాడు. సునీత ఇంటికి రాగానే రవి ఆనందం అంతా ఇంత కాదు. సునీత లేక ఇల్లంతా బోసినట్టు అనిపించింది. ఇన్ని రోజులు భార్య వచ్చేసరికి అతని ఆనందం అంతా ఇంత కాదు. అందరూ భోజనం చేసి హాల్లో కూర్చున్నారు. బాబు ఏడుస్తున్నాడని సునీత బాబుని తీసుకుని రూమ్కి వెళ్ళింది పాలిద్దామని. కార్తీక్ సమీరాని తీసుకుని రాలేదే, తను కూడా వచ్చుంటే బాగుండేది కదా నవ్వుతూ అడిగింది మంగాదేవి. తనకి వర్క్ ఎక్కువ ఉంది అత్తమ్మ, అసలు తనే వద్దామనుకుంది కానీ బాస్ ఒప్పుకోలేదు. ఇంకా తప్పక తనకి వర్క్ ఇచ్చి నేనే వచ్చాను, తనని ఒంటరిగా ఏం పంపించను అని.
అవునా, పోనీలే కార్తిక్, అన్నీ కుదరాలంటే ఒక్కోసారి కుదరకపోవచ్చు. ఏదో ఒకరోజు ఖాళీ చూసుకుని సమీరాని ఇంటికి తీసుకునిరా అంది. హా సరే అత్తమ్మ అని రవి పక్కన కూర్చొని, బావా. ఏంటి కార్తిక్? నీతో ఒక విషయం చెప్పాలి. అందరూ కార్తిక్ వైపు చూశారు. నరేష్, సుమిత్ర, మంగాదేవి ముగ్గురు అక్కడే ఉన్నారు. మా బాసు ఈ ఊర్లో కూడా కంపెనీ స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ కంపెనీ ఓపెనింగ్. కానీ ఆయనకి ఇక్కడ వర్క్ విషయాలన్నీ చూసుకోవడానికి ఒక మనిషి కావాలి. ఆయన వీక్లీ 2 టైమ్స్ వస్తారు బావా, రోజూ రావటం కుదరదు. కంపెనీ బాస్ ఆయనే. అయినా కంపెనీ మాత్రం ఒకరి చేతుల్లో ఉంచాలి. బాగా నమ్మకస్తులు, కష్టపడి వర్క్ చేసే మనిషి కావాలి. నీలా ఉండాలని కార్తిక్, నీలా ఉండాలి మా బాస్ అని అడిగారు. బావా, నాకైతే నువ్వే గుర్తుకొచ్చావు. సార్కి నీకోసం చెప్పాను. మీ బావా అంటున్నావు కాబట్టి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదన్నారు. శాలరీ 1,50,000 ఇస్తారు బావా, మరి నువ్వు వర్క్ చేస్తావా? రవి కంట్లో చిరుతడి. తను చేసిన వర్క్కి ఇప్పటికీ 60,000నే. ఆ డబ్బులతోనే ఇంటి సంసారాన్ని నెట్టుకుని వస్తున్నాడు. కానీ కార్తిక్ తనకి సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసరికి రవి ఆనందానికి అవధుల్లేవు. ఏంటి బావా మాట్లాడవు అన్నాడు. మాటలు రావడం లేదు బామర్ది అంటూ కార్తిక్ని గట్టిగా హత్తుకున్నాడు. సుమిత్ర, నరేష్, మంగాదేవి గారికి చాలా ఆనందం వేసింది. Thanks బామర్ది, నా లైఫ్ని టర్న్ చేసే మంచి జాబ్ చూపించావు అన్నాడు. Thanks బావా, నిజంగా ఒప్పుకుంటున్నావు అని అస్సలు అనుకోలేదు. రేపు ఒకసారి సార్తో మాట్లాడు బావా. అంటే రేపు నువ్వు నా ఫ్లాట్కి వచ్చేయి, మనం అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్దాం. సరే కార్తిక్ అని రవి తెగ ఆనందపడిపోయాడు. సాయంత్రం వరకు అక్కడే ఉన్నాడు కార్తిక్. ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని ఇంటికొచ్చింది సమీర. నీరసంగా డోర్ ఓపెన్ చేసి లోపలికొచ్చి సోఫాలో కూర్చుంది. తల పట్టుకుని వెంటనే షింక్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. గత వారం రోజుల నుంచి తనకి నీరసం, వాంతులు. ముఖం కడుక్కొని స్టవ్ పై పాలు పెట్టింది. నిజంగానే అదే అయ్యుంటుందా? కిట్ తెచ్చుకున్నాను కదా, టెస్ట్ చేసుకోవాలి అనుకుని కాఫీ తాగి కిట్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. టెస్ట్ చేసుకుంది సమీర. పాజిటివ్ రావడంతో ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఆ కిట్ జాగ్రత్తగా పక్కన పెట్టి తలస్నానం చేసి డ్రెస్ వేసుకుని సింపుల్గా రెడీ అయ్యి దేవునికి దండం పెట్టుకుంది. కంట్లో కన్నీరు ఆగడం లేదు. చాలాసేపు పూజ గదిలో కూర్చుని దీపం వెలిగించి బయటికి వచ్చి కార్తిక్కి కాల్ చేసింది. కానీ కార్తిక్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆయన వచ్చేసరికి ఎలా అయినా సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుని ముందుగా వంట చేసింది. వంట చూస్తుండగానే రెండుసార్లు బయటికి వచ్చి వామిటింగ్ చేసుకుంది సమీర. ఈరోజు బాగా నీరసంగా ఉంది, రేపు ఎలా అయినా హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుని గార్డెన్లోకి వచ్చి కార్తిక్కి సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. పర్ఫెక్ట్ అని అనుకుని నీరసంగా ఉండడంతో సోఫాలోనే నిద్రపోయింది. కార్ పార్క్ చేసి తన ఫ్లాట్కి వచ్చాడు కార్తిక్. కాలింగ్ బెల్ కొట్టాడు. ఉలిక్కిపడి నిద్రలేచింది సమీర. కార్తిక్ వచ్చాడు అనుకుని డోర్ ఓపెన్ చేసింది. గుడ్ ఈవినింగ్ మేడం అంటూ నవ్వుతూ లోపలికొచ్చాడు. ఏంటండి ఇంత లేట్ అయింది అంది. బావతో జాబ్ విషయం మాట్లాడాను సమీర, అందుకే లేట్ అయింది అన్నాడు.
నిజంగానే నేను చాలా మిస్ అయ్యానండి. ఇద్దరం ఒకే కంపెనీ కదా, బాస్ మిమ్మల్ని పంపించడమే చాలా గ్రేట్ అనిపించింది. అవును సమీరా, నిన్ను ఒంటరిగా నేను ఎలా పంపించను, అసలే రోజులు బాగోలేదు, బాస్ సెలవిస్తే నిన్ను తీసుకుని వెళ్ళేవాణ్ణి అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు. కాఫీ ఇవ్వనా అంది. ఇవ్వే బాబు, తల పగిలిపోతుంది అన్నాడు. జర్నీ చేస్తే చాలు మీకు తలనొప్పి వచ్చేస్తుంది అని కాఫీ కలిపి కార్తిక్ ఇచ్చింది. అతడు కాఫీ తాగాని నుదుటిన జెండు బామ్ రాసి కాసేపు మసాజ్ చేసింది. నీ చేతిలో ఏదో మాయ ఉంది సమీరా, భలే చేస్తున్నావు అంటూ ఆమె చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఏంటి మీ తల మసాజ్ చేసినందుక ఈ ముద్దు పెట్టింది అని అడిగింది. కాదే బాబు, ప్రేమతో పెట్టాను. సరే సరే, మీ ప్రేమేంటో చూస్తాను, కానీ ముందు మీకో విషయం చెప్పాలి శ్రీవారు అంది. ఏంటి శ్రీమతి గారు? రండి నాతో పాటు అని బయట వాళ్ళు రెడీ చేసుకున్న గార్డెన్లోకి తీసుకుని వచ్చింది. భోజనం చేశాక ఇక్కడ ఎలానో కూర్చుంటాం కదా, ఇప్పుడు ఎందుకు తీసుకుని వచ్చావు అన్నాడు. అబ్బా ఎందుకంత మీకు కంగారు, కూర్చోండి అంటూ లైట్ ఆన్ చేసింది. మొక్కల నిండా లైటింగ్, మధ్యలో చిన్న ఇల్లు, అందులో 3 బొమ్మలున్నాయి. కార్తిక్ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి ఇది డెకరేషన్ భలే చేశావే, ఇల్లు బాగుంది, ఇంట్లో మనుషులా వీళ్ళు? అవును, ఆ మనుషులు ఎవరో కాదు, ఇది మీరు, ఇది నేను అంటూ 2 బొమ్మలు చూపించింది. ఓకే, మరి ఆ చిన్న బొమ్మ ఇంకెవరు అంటూ ఆ చిన్న బొమ్మ కార్తిక్ చేతిలో పెట్టి అతని చేతిని తన పొట్టపై పెట్టుకుని, మనకు పుట్టబోయే మన బిడ్డ. కంటి నిండా నీళ్లతో సమీరా చెప్పగానే కార్తిక్ స్టన్ అయిపోయాడు. నోటి మాట రాలేదు కార్తిక్కి. సమీరా, నువ్వు చెప్తే నిజమా? నమ్మలేక ఆశ్చర్యంగా అడిగాడు. అవునండి అని నవ్వుతూ కార్తిక్ని హత్తుకుంది. అతని అందం ఇంత అంతా కాదు. సమీరా వీపు చుట్టూ 2 చేతులు బిగించి ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అండి, ఎంత అంటే మాటల్లో చెప్పలేను అంది. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది సమీరా, thanks రా, మంచి గుడ్ న్యూస్ చెప్పావు అని ఆమెని చాలాసేపు తన గుండెలకి హత్తుకున్నాడు. చాలా లేట్ అయింది, ఫ్రెష్ అయ్యి రండి. అసలు నిన్ను వదలడానికే లేదు సమీరా, ప్లీజ్ కాసేపు ఇలానే ఉండని అని మరో పావు గంట సమీరా ఒడిలో సెటిల్ అయ్యాడు. కాసేపటికి సమీరాని వదిలి ఫ్రెష్ అయ్యి వచ్చాడు కార్తిక్. బెడ్ మీద అతని బట్టలు రెడీగా పెట్టింది సమీరా. కార్తిక్ రెడీ అయ్యి బయటకొచ్చారు. సమీరా ఫుడ్ ప్లేట్లో సర్వ్ చేస్తుంటే ఆమె చేతిలో ప్లేట్ లాక్కుని, నేనున్నాను కదా, నేను పెడతాను. ఇదేమీ బరువు పని కాదండి, ప్లీజ్ నీకు కాస్త సేవలు చేసుకొనివ్వు అన్నాడు. అబ్బో, మీరు చేసే సేవలన్నీ నా కోసమైనా లేదంటే కడుపులో ఉన్న బిడ్డ కోసమా? మీరిద్దరి కోసం అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి బయట ల్యాండ్లోకి తీసుకుని వచ్చి తనే సమీరాకి భోజనం తినిపించాడు. భర్త ప్రేమకి కరిగిపోయింది సమీరా. ఆమెకి కడుపు నిండా భోజనం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. సమీరా వామిటింగ్ చేసుకుంది. కంగారుగా ఆమె దగ్గరకు వచ్చి తల పట్టుకున్నాడు. కార్తిక్ చేతిని గట్టిగా పట్టుకుని పెద్ద వామిటింగ్ చేసుకుంది సమీరా. ఆమె ముఖం కడిగి బయటికి తీసుకొచ్చాడు.
కూర్చో అంటూ బయట ల్యాండ్లో పరుపు వేసి బెడ్షీట్ దిండు అన్నీ రెడీ చేసి ఆమెని అక్కడే కూర్చోమని కిచెన్ రూమ్కి వచ్చి నిమ్మరసం చేసి గ్లాసులో పోసి ఆమె దగ్గరకు వచ్చాడు. ఏంటండి అది అంది. నిమ్మరసం సమీరా, తాగు, వామిటింగ్ అవుతుంది కదా, తగ్గుతుంది. Thanks అండి అని నిమ్మరసం తాగి కార్తీక్ భుజంపై తలని వాల్చింది. ఏవండి, ఈ విషయం మన వాళ్ళందరికీ చెబుదాం, ఫోన్లు చేయండి. వద్దు సమీరా, ఆమె తల నిమురుతూ అన్నాడు. ఏంటండి వద్దు అంటున్నారు? అవును, ముందు రేపు నేను నాకు హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను. డాక్టర్ ఏం చెబుతారో చూద్దాం. ఆ దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉంటే థర్డ్ మంత్ రాగానే అందరికీ విషయం చెప్తాను, సరేనా? అది కాదండి, నాకు తెలుసు నీ ఆనందం అందరితో పంచుకోవాలని ఉందని, కానీ డాక్టర్ ఏమంటారో చూద్దాం, కంగారు పడకు, చెప్పేది అర్థం చేసుకో. సరే అండి. ముఖం అలా మార్చుకోకు, రేపు డాక్టర్ విషయం చెప్పగానే అందరికీ చెప్పుకుందాం, సరేనా? లేదు, మీరు చెప్పినట్టు నాకు థర్డ్ మంత్ రాగానే అందరికీ విషయం చెప్తానండి. మీరు ఏం చెప్పినా అంతా నా మంచి కోసమే కదా, ఆ మాత్రం నేను అర్థం చేసుకోగలను. కానీ డెలివరీ అయితే జాబ్ ఎలా అండి? సార్తో నేను మాట్లాడతాను, నువ్వేం కంగారు పడకు అని ఆమెని తన ఒడిలో పడుకోబెట్టుకుని జో కొట్టాడు. వెంటనే నిద్రపోయింది సమీరా. కార్తీక్ ఆమె తల నిమురుతూ, నిజంగానే నాకు మాటలు రావడం లేదు సమీరా. పోయిన మన బిడ్డ మన దగ్గరికి వచ్చేస్తుంది. ఈ విషయం ఎందుకో అందరికీ చెప్పాలని ఉన్నా మళ్ళీ ఏం జరుగుతుందో అని భయం. మా అమ్మ మనసు మారినా ఏదో ఒకరోజు మా అక్క మాటలు విని ముందు చేసినట్టే నీ విషయంలో చేస్తే నన్ను నేను క్షమించుకోలేను. అందుకే నీకు డెలివరీ అయ్యే వరకు నేనే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. నాకు నువ్వు ముఖ్యం, నా బిడ్డ ముఖ్యం అనుకుని ఆలోచనలన్నీ పక్కన పెట్టి సమీరాని తన గుండెలకి హత్తుకుని నిద్రపోయాడు. మరుసటి రోజు ఇద్దరూ ఎర్లీగా లేచి ఫ్రెష్ అయి ముందు గుడికెళ్లారు. అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం బాస్ పర్మిషన్ అడిగి హాస్పిటల్కి వెళ్లారు. డాక్టర్ సమీరాని చెక్ చేసి కార్తీక్ని పిలిచింది. చెప్పండి డాక్టర్ గారు అన్నాడు. లోపల బేబీ బాగానే ఉంది కార్తిక్, ఇంకో 2 వీక్స్ పోతే తనకి థర్డ్ మంత్ వస్తుంది. కాకపోతే సమీరాకి బ్లడ్ తక్కువ ఉంది, ఎక్కువ ఫుడ్ తీసుకోవాలి. నేను మందులు రాస్తున్నాను, టైంకి మందులు వేసుకుని మంచి ఫుడ్ తీసుకోండి అని డాక్టర్ చెప్పగానే కార్తిక్ ఆనందం అంతా ఇంత కాదు. మందులు అవన్నీ తీసుకుని బిల్ పే చేసి సమీరాని తీసుకుని బయటకు వచ్చాడు. ఏవండి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం? నీకు ఇష్టమైన ఫ్రూట్ సలాడ్ తినేసి ఫ్లాట్కి వెళ్దాం, నాకు ఇంకా చాలా పనులున్నాయి అని ఇద్దరు ఫ్రూట్ సలాడ్ తిని దారిలో షాప్ దగ్గర కారు ఆపి సమీరాకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఇంకా మిక్చర్, కూలింగ్ కేక్ ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకుని ఫ్లాట్కి వచ్చారు. నీరసం వచ్చింది సమీరాకి. కార్తిక్ ఫ్రెష్ అయి తెచ్చిన ఐటమ్స్ అన్నీ సర్ది ఒక బౌల్లో డ్రై ఫ్రూట్స్ వేసి సమీరాకి ఇచ్చాడు. సమీరా, ఇవి తిని మందులు వేసుకో, ఈలోపు నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను. ఎవరికండి? రవి బావతో. బాస్ బావని రేపు రమ్మని చెప్పారు. ఆ విషయం నేను బావకి చెప్పలేదు, ఫోన్ చేసి చెప్పేసి వస్తాను. బయటికి వెళ్ళి రవితో మాట్లాడి లోపలికొచ్చాడు. బుద్ధిగా డ్రై ఫ్రూట్స్ తింటోంది సమీరా. రండి మీరు కూడా తినండి అంది. నాకొద్దు, నువ్వు తిను, రేపటి నుంచి పనమ్మాయి వస్తుంది, పనంతా తనే చేస్తుంది, నువ్వు ఏ పని చేయకు సరేనా? పనమ్మాయిని ఎందుకు పెట్టారు, ఉండేది ఇద్దరమే కదా, ఏ పని ఉంటుందని.
తమరు ప్రతి వారం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుంటారు కదా, అందుకు. అది కాదండి. చూడు, నీ విషయంలో నేను అస్సలు రిస్క్ తీసుకోలేను. ఇదే నా నిర్ణయం. అమ్మమ్మకి ఫోన్ చేసి వస్తాను. ఎందుకండి, నా గురించి చెప్పడానికా? ఆత్రంగా అడిగింది. ఆమె నోట్లో 4 జీడిపప్పులు పెట్టి, మా అమ్మమ్మతో చాలాసేపు మాట్లాడాలి, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, మా మధ్యన మాట్లాడేసరికి చాలా లేట్ అవుతుంది, ఈలోపు నువ్వు మందులు వేసుకుని బజ్జో అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి బయట ల్యాండ్లోకి వెళ్ళాడు. సమీర జీడిపప్పు తింటూ ఆలోచిస్తూ కార్తిక్ వెనక వెళ్ళి గోడ చాటున నిలబడింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.